నమస్కారం. Suprabhatham Official ప్రేక్షక దేవుళ్ళందరికీ కూడా స్వాగతం, శుభ స్వాగతం. మన సుప్రభాతం అఫీషియల్లో పరంపరగా రాశి ఫలితాలు మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు శ్రావణ మాసంలో రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూసుకుందాం. మేషరాశి. మేషరాశి వారికి మంచి ఆరోగ్యం, మనోల్లాసం, అదేవిధంగా వారు అనుకున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. నూతన వాహనాలు కొనే అవకాశం ఉంది. అదేవిధంగా వ్యాపార రంగాల్లో ఉన్నటువంటి వారికి వ్యాపారాలు సమృద్ధిగా లాభదాయకంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా దేవతా పూజలంటే మేషరాశి వారికి చాలా ఇష్టం. శ్రావణ మాసంలో వీరు ఉపవాస దీక్షలతో పాటు దేవాలయాలు సందర్శించే అవకాశం మెండుగా ఉంది. అదేవిధంగా విందు కార్యక్రమాల్లో పాల్గొంటారు. మేషరాశి వారికి ఈ మాసం చాలా బ్రహ్మాండంగా ఉంది. ఇప్పుడు వృషభ రాశి వారికి. వృషభ రాశి వారు అన్నిటి యందు దిగ్విజయంగా జయాన్ని పొందుతారు. అదేవిధంగా ఇంటి యందు సుఖ సంతోషాలు ఉంటాయి. అక్క చెల్లెళ్లతో వీరు కాలయాపన చేస్తారు. విందు వినోదాల్లో ఆనందంగా పాల్గొంటారు. ఈ మాసంలో కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ఆ పరిచయాల వల్ల మీకు మున్ముందు లాభదాయకంగానే ఉంటుంది, కానీ ఎలాంటి నష్టం ఉండదు. అదేవిధంగా విద్యార్థులకు వారు రాసే పరీక్షల్లో ఉత్తీర్ణత సాధిస్తారు. వీరు సుఖవంతమైన జీవితాన్ని గడపడానికి ప్రాధాన్యం ఇస్తారు. ఎవరికైనా బంధువులకు ఏదైనా ఆపద కలిగినట్టయితే వెంటనే స్పందిస్తారు. ఒకరికి మంచి చేయడానికే వృషభ రాశి వారు ముందుంటారు. ఈ మాసంలో వారికి అన్నీ కూడా శుభదాయకంగా ఉంటాయి, ఆనందదాయకంగా ఉంటాయి. అక్క చెల్లెళ్లతో పాటు కొత్త వాళ్ళు పరిచయాలు ఏర్పడతారు. ఆ పరిచయము శాశ్వతంగా ఉండే అవకాశం ఉంది. మిథున రాశి. వీరికి శని ఉన్నా కూడా శనితో ఎలాంటి భయము అవసరం లేదు. శని వీరిని చల్లగా చూస్తాడు. వీరు శత్రు జయాన్ని పొందుతారు. ప్రయాణాల్లో లాభాలు పొందుతారు. ఏదైనా ప్రయాణం ఉన్నా కూడా ఆ ప్రయాణం వల్ల వీరికి లాభమే చేకూరుతుంది, కానీ నష్టం చేకూరదు. వృత్తి వ్యాపారాల యందు వీరు లాభదాయకంగా ఉంటుంది, ఆనందదాయకంగా ఉంటుంది వృత్తి లాభాలు. అదేవిధంగా శుభకార్యాలు చేస్తారు. నిత్యం కూడా ఏదో విధంగా వ్యాపారంలో ఉన్న వాళ్ళు కానీ, ఉద్యోగ పరంలో ఉన్నటువంటి వాళ్ళు కానీ నిత్యము తమకు అంకితమైనటువంటి ఏదైతే వ్యాపారం చేస్తున్నారో, ఏదైతే ఉద్యోగం చేస్తున్నారో అంకిత భావంతో పనిచేస్తారు. అదే వీరికి యశోదాయకంగా ఉండే అవకాశం ఉంది. అదేవిధంగా ఉద్యోగాలు చేస్తున్న వారు పదోన్నతి పొందే అవకాశం ఈ మాసంలో సమృద్ధిగా ఉంది. ఇంటి అందు ఆరోగ్యం, కుటుంబంతో కలిసి దైవ పూజలు, తీర్థయాత్రలు చేసే అవకాశం ఉంది. శని ఉన్నా కూడా శని చల్లగా చూస్తాడు, వీరిని ఆశీర్వదిస్తున్నాడు శని. ఎలాంటి భయము అవసరం లేదు. కర్కాటక రాశి. రవి వల్ల ఆరోగ్యదాయకంగా ఉంటుంది వీరికి. కుటుంబంలో కొత్త వ్యాపారాలు ఆరంభించడానికి ప్రయత్నాలు చేస్తారు, సఫలీకృతమవుతారు. విద్యా ఉద్యోగాల్లో ఉన్నటువంటి వారికి ఉన్నతి ఉంటుంది. విద్యార్థులకు ఇంకా ఉన్నతమైన చదువులు చదివే అవకాశం బీజం పడుతుంది. ఉద్యోగాలు చేసేటువంటి వారికి ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా వృత్తిలో ఆకర్షణీయమైనటువంటి విధంగా వీరు వృత్తిని కొనసాగిస్తారు. నలుగురిలో ఆదర్శవంతమైనటువంటి వృత్తిని వీరు కొనసాగిస్తారు. అదేవిధంగా స్థాన చలనం కలిగే అవకాశం ఉంది. ఉద్యోగాలు చేసేటువంటి వారికి వీరికి ఇంకొక దిక్కు వేరే ప్రాంతానికి బదిలీ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా ప్రయాణాల్లో కొంచెం ఆటంకాలు ఏర్పడే అవకాశం ఉంది. వీరు నిత్యము తమకిష్టమైన దైవాన్ని ప్రార్థించుకున్నట్టయితే ఆటంకాల నుండి కూడా విముక్తులవుతారు. అదేవిధంగా కుటుంబంతో దైవారాధన, దేవతా పూజలంటే వీరికి చాలా మెండు, చాలా ఇష్టం. ఈ మాసంలో కుటుంబ సమేతంగా తీర్థయాత్రలు చేసే అవకాశం ఉంది. సింహరాశి. సింహరాశి వారికి గురువు వలన అన్నీ కూడా ఆనందదాయకంగా ఉంటాయి. ఇంటి యందు శుభకార్యాలు చేసే అవకాశం సమృద్ధిగా ఉంది. వీరు ఏదైనా సంకల్పం కలిగితే మనస్సులో అది సంకల్పం సాధించేంత వరకు కూడా పోరాటం చేస్తూనే ఉంటారు. ఆదాయం ఈ మాసంలో చాలా బాగుంటుంది. ఏ వ్యవహారమైనా ఏ పనైనా కూడా అత్యంత చాకచక్యంగా మీరు నిర్వహిస్తారు కాబట్టి విజయాన్ని పొందుతారు. అదేవిధంగా ఉల్లాసభరితమైనటువంటి మాసము ఈ శ్రావణ మాసం. మీరు ఇంటి యందు నూతన గృహ నిర్మాణానికి మీరు అంచనాల్లో ఉన్నారు. అటువైపు ఎక్కువగా దృష్టి పెడితే తప్పకుండా నూతన గృహాన్ని నిర్మించే అవకాశానికి మెండుగా ఉన్నాయి. పునాదులు వేయడానికి ఇదే మంచి మాసం. అదేవిధంగా మీరు ప్రతి శనివారం కూడా ఆంజనేయ స్వామి సన్నిధిలో రాగి చెట్టు ఉంటుంది. రాగి చెట్టుకు మొదట ప్రదక్షిణం చేయండి. ఆ తర్వాత ఆంజనేయ స్వామికి ప్రదక్షిణం చేసి స్వామివారిని నమ్ముకోండి. తప్పకుండా మీరు అనుకున్నది సాధిస్తారు. ప్రదక్షిణంలో ఇరవై ఒకటి నలభై ఒకటిగా మీరు నిర్ణయం చేసుకోండి. దాని ప్రకారమే ప్రతి శనివారం ప్రదక్షిణం చేయండి. ఆ స్వామి అనుగ్రహం తప్పకుండా ఉంటుంది. కన్యారాశి. గురువు వలన మంచి లాభాలు పొందుతారు. సంతోషకరమైనటువంటి జీవితాన్ని కొనసాగిస్తారు. మిమ్ములను నలుగురు ప్రోత్సహించే విధంగా ఉంటుంది, కానీ కుంగదీసే విధంగా మీకు ఈ మాసం ఉండదు. అదేవిధంగా బంగారము, నూతన వస్తు వాహనాలు కొనడానికి మీరు ప్లాన్లు వేస్తూ ఉన్నారు, అంచనాలు వేస్తున్నారు. అవి తప్పకుండా సఫలీకృతమవుతాయి. వినోదాలు పాల్గొంటారు, కానీ కొన్ని సందర్భాల్లో ఆ వినోదాలకు పోకుండా ఉండడానికే మీరు ప్రయత్నం చేస్తారు. హంగు ఆర్భాటాలంటే మీకు ఇష్టం ఉండదు కాబట్టి నలుగురికి మంచినే చెప్తారు. హంగు ఆర్భాటాలకు పోకూడదని చెప్తారు. ఎవరైనా మీ మాట వినకుండా హంగు ఆర్భాటాలకు పోతే అటువైపు మీరు తొంగి చూడనటువంటిది మీ యొక్క రాశి ప్రభావం. కాబట్టి ఈ మాసం మీకు ఆనందదాయకంగా ఉంటుంది. తులారాశి. ఇంటి యందు శుభకార్యాలు చేస్తారు. భూ గృహ సంబంధమైనటువంటి కొనే ప్రయత్నాలు చేస్తారు. ధనధాన్యాలు సమృద్ధిగా ఉంటాయి. అదేవిధంగా మంచి వారితో స్నేహం చేయడానికే మీరు ఇష్టపడతారు. ఎవరైనా స్నేహం చేసినా కూడా వాడు చెడ్డవాడు అని మీ మనస్సులోకి వస్తే అటువైపు తొంగి చూడనటువంటిది మీ రాశి. అదేవిధంగా అష్టమమైనటువంటిది ఇష్టమైన వస్తువులు కష్టమైనా సరే దాన్ని కొనడానికి మీరు విశ్వ ప్రయత్నాలు చేస్తారు, సఫలీకృతులవుతారు. వృశ్చిక రాశి. రవి వల్ల మంచి ఆరోగ్యంగా ఉంటుంది మీకు. గృహమందు శుభకార్యాలు నిర్వహిస్తారు. బంధుమిత్రుల కలయిక ఉంటుంది మీకు. అదేవిధంగా ఒక రకమైన టెన్షన్తో ఉన్నా కూడా దానివల్ల ఆర్థిక పరమైనటువంటి సమస్యలు రాకున్నా కూడా మీరు కొంత టెన్షన్లు గురవుతూ ఉన్నారు గత రెండు మాసాల నుండి. ఆ టెన్షన్లు ఈ మాసంలో మీకు పూర్తిగా తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. మీరు ఏ కారణమునైనా తొందరగా మీరు ఆగ్రహానికి గురవుతుంటారు. ఆగ్రహం వలన కొంతమంది మీకు అనుకూలమైనటువంటి మిత్రులు, బంధువులు దూరం అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాస్త ఆగ్రహాన్ని మీరు తగ్గించుకోండి, వెనుక ముందు ఆలోచించి మాట అయ్యండి. అదేవిధంగా ఎవరికి కూడా ఆర్థిక పరమైన విషయాలు కానీ భూ తగాదాల్లో కానీ మీరు పోకుండా ఉండడమే విశేషం. ధనుర్రాశి. అర్ధాష్టమ శని వల్ల ఇంటి యందు ఆటంకాలు ఏర్పడుతూ ఉంటాయి. అభివృద్ధి మీకు ఏమాత్రం కూడా వృద్ధి చెందదు. అదేవిధంగా మానసిక చింతన ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఏదో చేడు జరుగుతున్నట్టుగా మీలో భ్రమలు కలుగుతాయి. మనస్సులో ఒక ఆందోళన కలుగుతూ ఉండి ఇంటి యందు శుభకార్యాలు చేస్తారు. బంధుమిత్రుల కలయిక వల్ల కొంత ఆర్థికపరమైనటువంటి భారం మీకు ఏర్పడే అవకాశం ఉంది. కొంత ఒక నాలుగు పనులు అవుతే అందులో రెండు పనులు చెడిపోయే అవకాశాలు ఉన్నాయి. మిశ్రమ ఫలితాలు మీకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీరు ప్రతి సోమవారం వీలుంటే ప్రతిరోజు మీ గ్రామంలో ఉన్నటువంటి శివాలయాన్ని సందర్శించండి. ఆ శివయ్యకు పూజ చేసే ప్రయత్నం చేయండి. ఆ శివయ్య ఎక్కువ ఏం కోరుకోడు. ఒక చెంబెడు నీళ్లు, భస్వం, రెండు పత్రి దళాలు అవి మీరు సమర్పించుకోండి. మీకున్నటువంటి ఇబ్బందులు స్వామివారికి చెప్పుకోండి. తప్పకుండా మీకున్న ఇబ్బందుల నుండి మీరు బయటపడతారు. మకర రాశి. శని వల్ల ఆరోగ్యప్రదంగా ఉంటుంది. వ్యాపారం చాలా వృద్ధి చెందే అవకాశాలు ఉన్నాయి. మకర రాశి వారికి వ్యాపారం ఒకరి ఆధీనంలో లేకుండా స్వతంత్రంగా ఏదైనా చేయాలి, వ్యాపారం చేయాలని తలంపు ఉంటుంది కాబట్టి అందులో వీరు తప్పకుండా సఫలీకృతులవుతారు. అదేవిధంగా ఉత్సాహవంతమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. నలుగురిని ఉత్సాహపరిచే మనస్తత్వం మీది. ఎక్కడ కూడా ఎవరిని నిరాశపరచరు. అదేవిధంగా కొన్ని సందర్భాల్లో వినోదాలను వీరు పూర్తిగా త్యాగం చేస్తారు. డబ్బు ఖర్చు అవుతుందని నలుగురికి చెప్పే స్థితిలో ఉంటారు. మీరు కూడా వినోదాలను తగ్గించుకునే అవకాశం ఉంది. కానీ దేవతా పూజలన్నా భగవంతుడన్నా సంపూర్ణమైన నమ్మకం. మీ ఇంటి దేవుణ్ణి తప్పకుండా ప్రార్థించుకోండి. మీ కులదైవాన్ని మీరు ఎప్పుడు కూడా వేడుకుంటే ఆ ఆలయానికి వెళ్ళినట్టయితే సంపూర్ణమైనటువంటి ఆనందదాయకమైన జీవితాన్ని మీరు శ్రావణ మాసంలో గడుపుతారు. కుంభరాశి. కుంభరాశి వారికి గురువు వల్ల ఉద్యోగాల యందు, ఇంటి యందు శుభదాయకంగా ఉంటుంది. వ్యాపారాలలో లాభాలు పొందుతారు. చేయి వృత్తిల్లో గౌరవాన్ని పొందటమే కాకుండా ఆనందదాయకంగా ఉంటుంది. కొందరికి చేయి వృత్తిల్లో వారు చేసేటువంటి వృత్తి మీద వారికి అనాసక్తత, అంటే ఇష్టపూర్వకంగా చేయకపోవడం వల్ల కొంత బాధ ఉంటుంది. కానీ ఈ రాశి వారికి వారి ఎంచుకున్నటువంటి వ్యాపారం, ఉద్యోగం ఆనందదాయకంగా ఉంటుంది. మున్ముందు అందులోనే ఉన్నతి పొందే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా మీ మనస్సులో ఉన్నటువంటి సంకల్పం మీరు ఇంతవరకు ఎవరికి చెప్పుకోకపోవచ్చు. మీ ఇష్టదైవానికి, కులదేవునికి చెప్పుకున్నారు. అటువంటిది మీరు నలుగురితో మీ సంకల్పాన్ని పంచుకోండి. దానికి సంపూర్ణంగా ఆనందదాయకంగా బీజం పడే అవకాశం ఉంది. ఆ సంకల్పం తప్పకుండా నెరవేరుతుంది. అదేవిధంగా చిల్లర తగాదాలు ఎక్కడ ఉన్నా మీ బంధువర్గంలో కానీ మిత్రుల్లో కానీ చిల్లర తగాదాలు అంటాం. ఏదో చిన్న విషయానికి తగాదాలు పడుతూ ఉంటారు. అందులోకి మీరు జోక్యం చేసుకోకండి. దానివల్ల మీకున్నటువంటి ప్రతిష్టకు అప్రతిష్ట పాలయ్యే అవకాశం ఉంది. కాబట్టి చిల్లర తగాదాల వైపు తొంగి చూడకండి. అదేవిధంగా ప్రయాణాల్లో కాస్త జాగ్రత్తగా ప్రయాణం చేయటం చాలా మంచిది. మీనరాశి. మీనరాశి మీ సహనానికి ఈ మాసం పరీక్ష పెట్టే అవకాశం ఉంది. మీ అంచనాలకు మించి ఖర్చు ఉంటుంది. శుభకార్యాలు చేస్తారు. అదేవిధంగా శక్తికి మించినటువంటి పనులు చేయడం వల్ల మీలో అలసత్వం కలిగే అవకాశం ఉంది. కొంత ఆరోగ్యపరంగా కూడా ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉంది. వృధా సంచారం చేస్తారు. సంచారం అంటే ప్రయాణాలు. ఎందుకు పనికిరాని ప్రయాణం, అటు వెళ్ళి వచ్చింది, ఆ ప్రయాణం చేసి వచ్చాక ఎందుకు వెళ్ళాను అనే భావన మీ మనస్సులో కలిగే అవకాశం ఉంది. వృధా సంచారం. కలహాలు అనుకోకుండా మీ కుటుంబంలో కానీ బయట కానీ కలహాలు వచ్చే అవకాశం ఉంది. గొడవలు, కాస్త జాగ్రత్తగా ఉండండి. ఆర్థికపరమైన విషయాల్లో మీరు ఎవరికి కూడా ఇవ్వకండి. మీరు ముందుకు రాకండి. ఏదైనా ప్రయాణం అంటే ఒకటికి రెండు సార్లు ఆలోచన చేయండి. వాహన ప్రమాదాలు కూడా ఉన్నాయి కాబట్టి అపమృత్యు జపం చేసుకోండి. శివ అష్టోత్తరం, శివయ్యను మనం ప్రార్థించినట్టయితే అపమృత్యు దోషం మనకు వాహన ప్రమాదాల నుండి కూడా భగవంతుడు బయట వేస్తాడు. మీకు బుక్ షాపుల్లో అపమృత్యు జపం అనేది దొరుకుతుంది, పుస్తకాలు దొరుకుతాయి, శివ అష్టోత్తర పుస్తకాలు దొరుకుతాయి. మనకు సమృద్ధిగా మార్కెట్లో ఉన్నాయి కాబట్టి అవి కొనండి. రోజు స్నానం చేయగానే ఒక పదిహేను నిమిషాలు స్వామికి మీరు అష్టోత్తరానికి వీటికి కేటాయించండి. తప్పకుండా మీకు sravanamasam ఆనందదాయకంగా ఉంటుంది. మిగతా మాసాల్లో కూడా ఆనందదాయకంగా ఉండే అవకాశాలు ఉన్నాయి.